Islamic Students Organisation of India S I O Telangana zone ఇటీవల ఇజ్రాయెల్ దాడుల వల్ల ప్రాణాలు కోల్పోయిన ఇరాన్ ప్రజల పట్ల తమ ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తోంది. ఈ సందర్భంగా SIO ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ అనీసుర్ రెహమాన్, రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ఫరాజ్ అహ్మద్, కార్యదర్శి మొహమ్మద్ హమ్మదుద్దీన్ మరియు కార్యకర్తలు ఇరాన్ కాన్సుల్ జనరల్ మహదీ షారూఖీని కలిసి తమ సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు మేము మా హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాము. ఇజ్రాయెల్ నిర్వహించిన తాజా దాడులు అంతర్జాతీయ చట్టాలను మరియు స్థిరపడిన దౌత్య పరంపరలను తీవ్రంగా ఉల్లంఘించడమేనని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇరాన్లో నివసిస్తున్న భారతీయ విద్యార్థుల, ముఖ్యంగా హైదరాబాద్ మరియు తెలంగాణ నుంచి వెళ్లిన వారి భద్రత పట్ల మా ఆందోళనను వ్యక్తపరుస్తున్నామని తెలంగాణ SIO రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ఫరాజ్ అహ్మద్ గారు చెప్పారు. భారత ప్రభుత్వం తెహ్రాన్లోని దౌత్య మిషన్ సమన్వయంతో భారత విద్యార్థుల భద్రత కోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందన్న నమ్మకం మాకు ఉంది అని అన్నారు.